ఒక పుష్పం వేస్తారు. పెద్ద పువ్వు ఒకటి, పెద్ద పువ్వు ఒకటి, ఒక పుష్పం ఏదో ఒకటి ఓ పుష్పం చేపులేయండి.
జై జై శంకర, హరహర శంకర. ఈరోజు ఆగస్టు రెండవ తేదీ శనివారం సాలూరు సనాతన ధర్మ పరిషత్ సుబ్బగురువు గారి ఆధ్వర్యంలో గిరిజన గ్రామాల్లో సామూహికంగా వెంకటేశ్వర స్వామి వ్రతాలు ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది.
వేసి ఆ కలశ మీద చేయి మూత వేస్తారు. పెట్టొచ్చండి, పొడి చెయ్య. ఓం గంగే చ చైవ కృష్ణే సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
అందులో భాగంగా గత వారం పనసలపాడు అనే ఒక గిరిజన గ్రామంలో చేశారు.
కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః.
తరువాత ఈరోజు ఆగస్టు రెండవ తేదీ శనివారం పనుకువలస అనే గ్రామంలో సుమారు నూట రెండు కుటుంబాలను గిరిజన గ్రామాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి.
ఆయాంతు దేవజన పూజార్థం తీర్థక్షేత్రాంతాః కలశోదకేన సర్వతీర్థాని ఆవాహ్య కలశోదకేన దేవం ఆత్మానం
ఈ వేడుకలు ఇక్కడ చూడొచ్చు, ఎంతో అద్భుతంగా ఉన్నాయి.
లోకేశ ఆనంద రూప ఆద్యాంతరహిత ఇహ పరదాయక యమరాజ రక్షక పరమదయాలు పద్మనాభ హరి తిరుమల వాస.
మాధవాయ నమః. మూడు సార్లు నీళ్లు తాగిన తర్వాత ఒక్క మారు మళ్ళీ నీళ్లు వేసుకుని పక్కన చేకడుక్కోండి. నాలుగోసారి చేకడుక్కోవాలి. నిదానంగా చెబుతాం, కంగారేం లేదు, మీరు మాట్లాడు. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సీద నమః. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయ వాసిష్ఠాయ నమో నమః. నారాయణ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ చెప్పండి. శివాయ గురవే నమః.
కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సనాతన ధర్మ పరిషత్ తరపున వెంకటేశ్వర స్వామి వారి ఫోటోలు మరియు వెంకటేశ్వర స్వామి వారి యొక్క డాలర్స్ అన్నవి సనాతన ధర్మ పరిషత్ వారు అందజేయడం జరిగినది.
పాద్యం సమర్పయామి.
మా సుబ్బగురువు గారి ఆధ్వర్యంలోను తిరుపతి ఆరమ్మ తల్లి ఆశీస్సులతో, పా రతాల పోలమ్మ నూకాలమ్మ ఆశీస్సులతో చాలా చక్కగా జరిగింది బాబు. ఇలాంటి కార్యక్రమాలు కానీ జరిగితే ప్రతి గ్రామంలోనూ మార్పు అనేది వస్తుంది. మా హిందుస్థాన్ ధర్మంగా చక్కగా జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటి పూజలు అయితే ఇంకా మాకు చాలా సంతోషం. ఇప్పుడు జెటలు మాత్రం ప్రతి గ్రామంలో మనం జరుపుకుంటే మా సుబ్బగురు గారి ఆధ్వర్యంలో మా పంచాయతీ మొత్తం అతని మాటే, అతని మాట మాకు వేదం. అతను ఎక్కడ ఉంటే అక్కడ మేము ఉంటాము. ఇలాంటి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాం.
పేరు లక్ష్మి, మాది పనుకోవాల్సి పంచాయతీ, పనుకోవాల్సి మా గ్రామమే. అయితే పారం గారు చెప్పినట్టు ప్రతి ఊర్లోనే జరగాలి ఇది అనేది. ఇటువంటివి అనేది ఒక్క మన గ్రామం అని కాదు, ట్రైబల్ ఏరియా మొత్తం కూడా అంత పాచిపెంట మండలం కానీ సాలూరు ఏదైనా కూడా ఇక్కడనే కాదు మొత్తం జరగాలి. అది కూడా అదే అంటే మన సుబ్బగురువు గారి ఆధ్వర్యంలోనే జరగాలని నేను కోరుకుంటున్నాను. మత మార్పిడులు అనేది బాగా అరికట్టాలండి, నేను అదే కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. అంతే.